అది లేదు అప్పర్ కాఫ్ డ్యామ్ లేదు లోయర్ కాఫ్ డ్యామ్ లేదు గైడ్ బండ్ ప్లస్ గ్యాప్ వన్ సగం కొట్టుకొని వెళ్ళిపోయింది ఒంటి కాదు అస్త వ్యస్తమైన పరిస్థితి సార్ రివర్స్ రివర్స్ టెండరింగ్ అన్ని చేశారు కానీ డబ్బులు అన్ని ఆదా చేస్తున్నాం అని చెప్పి వేరే సంస్థలతో పని చేయించారు ఇప్పుడు దానివల్ల ఆదా అయింది ఎంతండి ఇప్పుడు కథనంగా ఖర్చు అయిపోతుంది ఎంత నేను ఏమంటానంటే ప్రాజెక్టు కొట్టుకుని రివర్స్ ఎంట్రీ టెండరింగ్ అర్థం చేసుకోవాలా ఒక సే ఇది మూడు సివిసిఆర్ ప్రైమరీ వాళ్ళు చెప్పిన రిపోర్ట్ దాన్ని నేను ఇంకా అధ్యయనం చేయాల్సిన అవసరం ఉంది ప్రాథమికంగా వాళ్ళు ఇచ్చినటువంటి రిపోర్ట్లు ఇచ్చిన డేటా నేను చెప్పాను మళ్ళీ వీళ్ళు ఎంతవరకు అవగాహన చేసుకున్నారు సిబిఐ సీఎం సిఎం చెప్తుంది కేంద్ర మంత్రి ఏం చెప్తాడు మళ్ళీ ఈ సమస్యలన్నీ పెట్టారు వాళ్ళు ఎప్పుడు రిపోర్ట్లు ఇస్తారు ఆరోపణ కాదు కాఫర్ డ్యామ్ని ఫిల్అప్ చేయడం కోసం క్లియర్ గా కట్టి ఆ వన్ మంత్ లో ఈ ఏజెన్సీలు మార్చకపోతే ఎటువంటివి రావడం రావడం సేమ్ డే ఏజెన్సీలు మార్చేశారు ఆ ఏజెన్సీ రెస్పాన్సిబిలిటీ ఆ సీజన్ లో చేసే రెస్పాన్సిబిలిటీ అని చెప్పారు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సెక్రటరీ లెటర్ రాస్తూ పీపీఏ గానీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గానీ మార్చద్దండి మారిస్తే అకౌంటబిలిటీ ఎవరికి ఫిక్స్ చేయాలో తెలియదు నవ్వు అకౌంటబిలిటీ సర్వీస్ ఎవరైతే కాంట్రాక్టర్ ఉన్నారో కాంట్రాక్టర్ బాధ్యత ఇంజనీర్ల బాధ్యత మీరు ఇప్పుడు మారిస్తే పాత కాంట్రాక్టర్ పోతాడు కొత్త కాంట్రాక్టర్ వస్తాడు మధ్యలో ఎదుర జరిగితే ఎవరైంది చెప్పలేదు మీరు స్టడీ చేసుకోవాలి చాలా స్పష్టంగా చెప్పారు వెయిట్ చేయండి డయాఫామ్ వాళ్ళకి ఇప్పుడు నిపుణులు అంతకుముందు వాళ్ళు వేసిన నిపుణులు అది చాలా డామేజ్ అయింది దానికి ప్రత్యామ్నాయం అన్నారు కదా మీరు అన్నారు కానీ దాన్ని కూడా ఆపన్నారని చెప్పి వాళ్ళు రిపోర్ట్ ఇచ్చారు నాలుగు అయింది నాలుగు రెక్కల డ్యామేజ్ అయింది దానికి కావాలని బ్యాండేజ్ వేయడం అంటే రింగ్ బెండ్ మరిగా ఒక రింగ్ బండ్ వేసి ఇల్ డయాఫామో దానికే కవర్ చేయడం అది కవర్ చేసి మిగిలిన దిక్కల డ్యామేజ్ కాదు చెప్పలేదు దానికి నాలుగు వందల యాభై ఏడు కోట్లు నలభై ఏడు కోట్లు మొత్తం ఏదంటే తొమ్మిది వందల తొంభై కోట్లు దానికి రెండు రెండు సీజన్లు మినిమం దానికంటే ముందు ఇది కావాలి కాఫర్ డ్యామేజ్ నీళ్లు లీంక్ కాకూడదు మొత్తం కలిసి దే ఆర్ క్లెయిమింగ్ ఫోర్ సీజన్స్ ఎంటైర్ అప్పర్ కాపర్ డ్యామ్ ఎంటైర్ లీకేజ్ మొత్తం డ్యామేజ్ అయిందని చెప్పేసి నిపుణులు ఎందుకని చెప్పారు ఎవరా ఇప్పుడు ఎప్పుడైతే వాటర్ ఇక్కడ లోపలికి వచ్చి కిందన కాపర్ డ్యామ్ ఉంది పైన కాపర్ డ్యామ్ ఉంది నీళ్లు పోలేవు సుడిగా సుడిగుండాలుగా మారి సుడిగా తిరిగి ఆ శాండ్ ఒక ఇరవై మీటర్లు ముప్పై మీటర్లు కొట్టేసింది పైట్లేపేసింది

ఏంటి మాత్రమే అభివృద్ధిలో ఎంతో కొంత తన మార్పు చూపించాలని చూస్తాడు కానీ ఈ ఐదేళ్ళు జరిగి ఉండిపోవడం వెనక అంటే ఏంటి అనుభవం లేకపోవడం వల్ల జరిగిందా లేక వేరే ఏజెండా ఉందా అజెండా కాదు అసం మూర్ఖత్వం అజం ఏమీ తెలియకపోయినా ఇష్టానుసారంగా బిహేవ్ చేయడం ఒక పద్ధతి రాజకీయాలు చేయడం అందుకే చెప్పాను రాజకీయాల్లో ఉండదగ్గిన వ్యక్తి కాదు ఏలాంటి వ్యక్తులు రాజకీయాల్లో ఉండకూడదు అలాంటి వ్యక్తి కేసు స్టడీ ఇది నాట్ ఓన్లీ దిస్ ఏజెన్సీ దేవుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటిది ఈ రెండు రోజులు మీరు ఆలోచించాల్సింది తర్వాత ఏజెన్సీ కథ నేను కూడా ఏజెన్సీ మార్చేస్తా ఏది మార్చేస్తా మార్చేస్తా ఎంత మా అధికారం ఉంది ఒక నిమిషమే కానీ కాదు కదా ఎట్లా మీరు కూడా ఆ రోజు కూడా ఎవరు మీరు మాట్లాడాల మీకు భయం అది విషయం నేను మిమ్మల్ని దబ్బడడం లేదు అందరినీ భయభ్రాంతం చేసి ఇప్పుడు ఇప్పుడే నేను ముఖాల్లో నవ్వు ఏదో మాట్లాడతామనే ధైర్యం అవన్నీ వచ్చాయి ఒక్క వ్యక్తిగానే ఏమి నలుగుడు నిలబడమని లేదు నేను ప్రాజెక్ట్ పెట్టాము కానీ ఇక్కడికి వచ్చి చూస్తానంటే రావుడు కానీ ఇక్కడే అప్పంపించారు కదా నిర్మాగ సాక్షి మీరే కదా ఈ నేను అంత మును ప్రజలందరూ రాష్ట్ర ప్రజల రమ్మని చూపించాం

అంటే ఇప్పుడు ఏం చేయాలని నేను అడుగుతున్నాను నేను ఏం చేయాలని నేను కూడా ఇంకా అర్థం నేను చేస్తున్నా ఏ రోజు మాట చెప్పి రేపు ఒక మాట చెప్పి డై ఆఫ్ అవర్టీ అది ఎక్కడ కనపడలేదు నాకు అలాంటి మంత్రులను చూసాను డై ఆఫ్ అవర్ కనపడలే మంత్రి సార్ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు సార్ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు పోరాడు ప్రయత్నం జరిగిన అక్రమాలపై ఏదైనా కమిటీ చేసే అవకాశం ఉందంటే కమిటీ అర్థమయ్యా మీరు కన్సర్న్ కెన్వైరీ వేసేయండి యాక్షన్ తీసేసుకోండి ఏం చేస్తారు మీరు ఇంత డామేజ్ జరిగింది ఇన్ని వేల కోట్లు ఇంత ప్రజల భవిష్యత్తు ఇది ఎంత అన్యాయం జరిగింది అది మీరు డిస్కస్ చేసే బదులు మీరు కూడా ఒక ఎన్క్వైరీ వేసేయండి ఎప్పుడు చేయాలి చెప్పండి ప్రాజెక్టు ఎంత అవుతుంది చెప్పేయండి అంటే నాకేదో పెద్ద నన్ను నాకు తెలిసినటువంటి రాసి ప్రాజెక్ట్ గురించి అది కూడా ఇది అది అన్ని లింక్డ్ అయ్యి ప్రాజెక్టు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా అన్యాయం జరిగింది కదా రోజు రోజు పెరిగిపోతాను ఖర్చు కూడ ఇప్పుడు వాళ్ళకి అప్పుడే ఇచ్చుంటే తక్కువ అమౌంట్ అయ్యేది రోజు రోజు అమౌంట్ పెరిగింది ఆర్ఎండ్ ఆర్ ఉంది ల్యాండ్ ఎక్కువ విషయం ఉంది వెరీ కాంప్లికేట్ చేసేసారు అంటాను

ఆఫ్ హ్యాండెడ్గా ఆఫ్ ఆర్టర్గా కాకుండా కొంచెం స్టడీ చేసి కన్స్ట్రక్టివ్ గా పాజిటివ్ గా సజెషన్స్ ఇవ్వండి ప్రాజెక్ట్ కంప్లీట్ చేయాలి నష్టం చేసిన వ్యక్తుల పై తీసుకోవాలి అట్ ది ఎండ్ డే రాష్ట్ర భవిష్యత్తు నేషనల్ ఇంట్రెస్ట్ కూడా కాపాడుకోవాలి సార్ వన్ క్వశ్చన్ సార్ ఇప్పుడు ఫోర్ ఫార్టీ వన్ క్రోర్స్ నైన్ నైన్టీ క్రోర్స్ రెండు ఆప్షన్స్ చెప్పారు వారికి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అసిస్టెన్స్ వచ్చే అవకాశం ఉందండి వాళ్ళు ఏమి చెప్పాను ఏం చెప్తాను ఇంతలో మాట్లాడాలి కదా నేను సీఎంఏ మొన్న ఫస్ట్ విజిట్ వచ్చాను అర్థమైన అర్థం చేసుకున్నారు ఇప్పుడు వాళ్ళతో మాడాలి మాట్లాడి దీన్ని ఏ విధంగా చేయాలి అకౌంట్ మంత్రిగా మారాడు లాస్ట్ టైం మంత్రి ఇప్పుడు లేడు ఇంత కొత్త కాస్త అందరికి మధ్య నేను ఒకరిగా సబ్జెక్ట్ నా అంతే ముందు ప్రారంభించి ఇప్పుడు నాలుగో మంత్రి కేంద్రంలో ముగ్గురు మంత్రులు అయిపోయారు ఈ ప్రాజెక్ట్ వచ్చిన తర్వాత ఫోర్త్ మినిస్టర్ వచ్చాడు ఇప్పుడు ఇవన్నీ ఆల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి బట్ ఏ విధంగా సార్ట్అవుట్ చేయాలి సీరియస్ గా తీసుకుంటున్నా అదే సమయంలో రాష్ట్రంలో ప్రజలకు అర్థం కావాలి రెండు బ్యాలెన్స్ కావాలి నేను అందుకే చెప్పాను జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తులు రాజకీయాలకు గానీ ఒక నాయకుడిగా ఒక రాష్ట్రాన్ని లీడ్ చేయడానికి అర్హత లేదనడానికి ఇవన్నీ ఉదాహరణలు ఎలక్షన్ లో నూట నాలుగు అరవై నాలుగు సీట్లు రావడం ఒకటే కాదు వీళ్ళ బిహేవియర్ వీళ్ళ యొక్క ప్రవర్తన ఒక్కసారి మీరు కానీ బ్యాక్ ముందు నుంచి ఆలోచిస్తే ఈ ప్రాజెక్ట్ ఒక కేస్ స్టడీ మీకు అందరికి మీరు కూడా విట్నెస్ కనీసం ఇక్కడికి వచ్చి ఎప్పుడైనా ఈ ఐదేళ్ళలో ఒక్క రోజైనా పుస్తకాలు పెట్టా ఈ ప్రాజెక్ట్ నేను చేసారు చెప్పారా ఎక్కడా లేదు ఎక్కడా పెట్టలేదు ఎక్కడా లేదు

ఇప్పుడు అదిలోకి అలాంటి డెమోక్రసీలో మనం ప్రజలు సై విజ్ఞత ఓట్లు వేసారు ఆ ప్రజలే లాస్ట్ టైం ఓట్లేసారు గట్ లైసెన్స్ వచ్చింది డామేజ్ చేయడానికి ఇంకా కేస్ట్ అది అంతే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సత్తాంతేవడం అన్ని రాష్ట్రాలకు వెళ్లారు కదా ఒక రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం తప్పు చేసిన పని చేయాలి ఎవరు పని చేయాలి ప్రజలు పని చేశారు సరిపోతుందా పదేళ్ళు కాదు డబ్బులు ఎవరు డబ్బులు ఇది ట్యాక్స్ పేయర్స్ అని ప్రాజెక్ట్ సేఫ్టీ ఇదే థ్రెట్ అన్ని ఉన్నాయి మాట్లాడదు థ్యాంక్ యూ సార్ మాకు మంచి సమాచార శాఖకి మానవతున్నా రాజధాని రాజకీయ గారు అన్ని ఇస్తారు ఎప్పుడు ఎప్పుడు ఇస్తారు మీకు ఏం ఇస్తారు